శ్రీకాకుళం జిల్లా ఇచ్ఛాపురం. ఆంధ్రప్రదేశ్కు జగనే ఎందుకు కావాలంటే కార్యక్రమవగాహన సమావేశం ఇచ్ఛాపురం నియోజకవర్గంలోని ఇచ్ఛాపురం మున్సిపాలిటీ మండల పరిధిలో వైసీపీ నేతలకు గురువారం ఇచ్ఛాపురం పట్టణంలో నిర్వహించారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ పిరియా విజయ సాయిరాజ్, మాజీ ఎమ్మెల్యే ఇచ్ఛాపురం వైయస్ఆర్సిపి నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిరియా సాయిరాజ్, ఎమ్మెల్సీ నర్తు రామారావు తదితరులు ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ, ఇప్పటికే ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి అయితేనే ఆంధ్రప్రదేశ్ మరింత అభివృద్ధి సాధిస్తుందని, ఆంధ్రప్రదేశ్ జగన్ను ఎందుకు కావాలో గడప గడపకు వెళ్లి పార్టీ నేతలు వివరించాలని సూచించారు. ఏ విధంగా వివరించాలో, వారి వద్ద నుండి ఎటువంటి వివరాలు సేకరించాలో, రోజుకి ఎన్ని గడపలకు వెళ్లాలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వైసీపీ ఇచ్ఛాపురం ఇన్ఛార్జ్ పిరియా సాయిరాజ్ వివరించారు.
అప్పుడున్న పార్టీలు పొత్తులుగా వచ్చి కలిసికట్టుగా వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, పవన్ కళ్యాణ్ కలిసి వస్తే వచ్చిన ఓట్లు తేడా శాతం ఒకటి నుంచి రెండు శాతం మధ్యలోనే. నేను ఇది ఎందుకు మీకు చెప్తున్నానంటే రెండు వేల పద్నాలుగులో మనం
నెల రోజుల పాటు అహర్నిశలు రాత్రి పగలు నిద్రలు మాని పూర్తి స్థాయిలో అక్కడే పల్లె చేసి మళ్ళీ దిగ్విజయంగా మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా ఇటువంటి కార్యక్రమాలు మనం చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలన్న విషయాన్ని మీరు గుర్తు చేసుకొని నెగ్లిజెన్స్ అనేది ఎక్కడ పనికిరాదు. ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని నూటికి నూరు శాతం సక్సెస్ఫుల్ గా దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్క సచివాలయ కర్మది, గృహసారథులది, వాలంటీర్లదే ఉంది. వాలంటీర్లు మాత్రం దయచేసి ఇందులో పూర్తి స్థాయిలో మీరు సహకరించాలి. మనందరం కూడా మనం జగనన్న సైన్యం, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మీరు సైనికులైతే మరొక పక్క జగన్మోహన్ రెడ్డి పార్టీకి మేమందరం సైనికులు. మనందరం అనుసంధానం చేసుకుని ముందుకు వెళ్ళగలిగినప్పుడే దీన్ని పూర్తి స్థాయిలో మనం దిగ్విజయంగా ముందుకు తీసుకొని వెళ్ళగలమని చెప్పి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుపు ఎలా సాధ్యమనే ప్రతి ఒక్కరూ ఆలోచించే దాన్ని అది నిజమేంటో మనం చేసి చూపెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆశయం ప్రకారం, ఆయన కోరిక ప్రకారం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిపించి.
రాష్ట్రము కాబట్టి మీరు నేర్చుకోవాలి. ఇంకా మీరందరూ వచ్చి మీ రాష్ట్రాన్ని ఇబ్బంది పాలు చేయొద్దు. ఈ రాష్ట్రాన్ని ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఇంకా జగనే పరిపాలించాలి. పరిపాలించినప్పుడే ఈ పేదరికం దొరుకుతుంది, అందరూ అభివృద్ధి చెందుతాము, అన్ని సంక్షేమ పథకాలు మనకు వస్తాయని మనందరము నిర్ణయించుకోవాలి. మరి శిక్షణ చెప్పారు. శిక్షణ ప్రకారంగా నలభై ఐదు రోజులు వాలంటీర్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, కన్వీనర్లు అయితేనేమి, గృహసాకులు అయితేనేమి, మనమే బాధ్యత. మన ప్రభుత్వం, మన నాయకులు మనం నిలబెట్టుకున్నప్పుడే రేపు మనందరికీ మర్యాద ఉంటుంది, మనం అభివృద్ధి చెందుతాము. మీరందరూ ఇది అందరికీ బాధ్యత. ఏ ఒక్కరిని ఒకరే చేసేస్తారు, ఇద్దరు చేస్తారు, ఎమ్మెల్సీలు చేస్తారు, ఎంపీపీలు చేస్తారు, డిప్యూటీలు చేస్తారు.
ఈ రోజు మనం చాలా మంచి కార్యక్రమం ఇది. జగనన్న చేసే ప్రతి కార్యక్రమం మంచిదే, అందులో ఇది ఇంకా విశేషమైనది. Why A P needs Jagan again. మనం మళ్ళీ జగనన్న కావాలి, మళ్ళీ పథకాలు కావాలి, మళ్ళీ వాలంటీర్ సిస్టమ్ నడవాలి, మళ్ళీ సచివాలయం వ్యవస్థ నడవాలి, నాడు నేడు అని చెప్పి స్కూల్ అన్ని కూడా ఇప్పుడు ఎంత చక్కగా అయితే రన్ అవుతున్నాయో అంతే చక్కగా రన్ అవ్వాలి. మన పిల్లలందరికీ మంచి బంగారు భవిష్యత్తు కావాలి. అలాగే కడుపులో ఉన్న ఒక బిడ్డ, ఆ గర్భిణీ స్త్రీ ప్రతి
పెద్ద టాస్క్తో ఈ యొక్క నెల రోజుల్లో మనం చేయాలని ఆ ఆ పని మనకి ఇవ్వడం జరిగింది. గత ఒక ten to fifteen days before మీరు మీ యొక్క క్లస్టర్కి ఏ విషయం పైన వెళ్ళారు? వెళ్ళారు ఏ విషయం పైన వెళ్ళారమ్మా? ఆరోగ్య సురక్ష. కనీసం దాని గురించి చెప్పారు. ఆరోగ్య సురక్ష ఎప్పుడైనా గతంలో ఆరోగ్య సురక్ష ఇలా పెట్టారా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకి ఆరోగ్యశ్రీ కార్డు ఎంతమందికి ఇచ్చాము అంటే ఎవ్రీ మంత్ లో మనం కనీసం టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లో మనం ప్రతిసారి ఏదో ఒక విషయం పైన వాళ్ళకి మనం వెళ్ళి కలుస్తుంటాం. ఆ ముందు ఆ పది రోజుల ముందు మళ్ళా మనం చేదోడు అని వెళ్ళాము. వెళ్ళామా? వెళ్ళారా? చేదోడు, తోడు, తోడు వస్తుంది. అది ఎందుకు ఇచ్చారు? దేనికోసం?
ఒక ఊర్లో ఒక ఆవిడకి చేయూత, ఆ ఊర్లో ఎంతమందికి చేయూత వస్తుంది. ప్రతి ఒక్క పనిలో వారి ఊర్లో ఎంత వస్తుంది అనేది ఆ ఊరికి అవగాహన కల్పించాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి మనం పదిహేడు పదహారు ముఖ్యమంత్రులు చూసాం. కానీ ఏ రోజైనా ఏ ముఖ్యమంత్రి అయినా ఒక ఉమెన్ ఎలక్షన్ కమిషన్ గా ఎన్నిక చేయలేదు. ఒక దళిత మహిళని ఒక హోమ్ మినిస్టర్ ఈ రోజు ఒక బీసీ మహిళగా మీ ముందు నేను మాట్లాడుతున్నాను అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మన మన మహిళలకు ఇచ్చిన అవకాశం. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు మహిళా పక్షపాతి. ఈ రోజు సంక్షేమాలన్నీ కూడా.
అటువంటి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏ రాష్ట్రంలో లేని పాలనా విధానాన్ని మన రాష్ట్రంలోనే ప్రతి ఒక్క కుటుంబానికి కూడాను ప్రతి ఒక్క సంక్షేమం అందించి ప్రతి కుటుంబంలో నవరత్నాలు కురిపిస్తున్నటువంటి ప్రభుత్వం మన వైఎస్ఆర్ ప్రభుత్వం. పేదరికాన్ని నిర్మూలించి ప్రతి పేద పేద కుటుంబాన్ని కూడా ఉన్నత స్థాయిలో నడిపిస్తున్నటువంటి మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా మనందరం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈరోజు జగన్ ఆంధ్రప్రదేశ్ లో జగనే ఎందుకు అవసరం అంటే మనకి చాలా అవసరం ఉంది. ప్రతి ఒక్క సంక్షేమం కూడాను ప్రతి కుటుంబానికి అందుతుంది. ఆ ఆ కుటుంబం కూడాను ప్రతి సంక్షేమాన్ని ఎంతో మంది కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నాయి. ఈరోజు చాలా అవసరమని ఈ రోజు నేను జగన్ మనకు చాలా అవసరం. ఈరోజు ప్రజలు కూడా జగన్ ప్రభుత్వం రావాలి, జగనే.
అవసరమైన అంశం మీద రేపు ప్రజలకు వివరించే కార్యక్రమాలు అంశాల మీద నేను పది నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నాను. ఈ క్రమంలోనే మనకి గత ఎన్నికల్లో పార్టీ ఇచ్చిన స్లోగన్, ఇప్పుడు పార్టీ మనకి ఇచ్చే స్లోగన్, అలాగే ప్రజల్ని ఉత్తేజపరిచే అంశాలు, వాళ్ళ మనసుల్లో మాటుకుపోయే విషయాల పట్ల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో వైఏపీ జగన్ అనే కార్యక్రమంలో కొన్ని విషయాల్ని, కొన్ని అంశాలు మనం ముందుంచినారు. ఇది రేపు అక్టోబర్ పదకొండవ తేదీ నుంచి నవంబర్ పదకొండవ తేదీ వరకు ఈ క్యాంపెయిన్ నిర్వహణ జరుగుతూ ఉంటుంది. అంటే గతంలో ఇచ్చిన స్లోగన్ని పదే పదే ఇస్తే అది ప్రజల్లో అంతగా ప్రాచుర్యం పొందదు, వాళ్ళ మనసులో నాటుకోదు. అందుకే ఊటగా ఆపువారు మా నమ్మకం జగన్ అనే క్యాంప్ స్లోగన్ని.
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మనకి ఎన్ని సంక్షేమ పథకాలు అందించాలంటే ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలిసింది. ప్రజా సంక్షేమం కోసం నాయకులు ఉన్నారు తప్ప ప్రజా సంక్షేమం, ప్రజా అభివృద్ధికే నాయకులు ఉద్యమించాలి అనే సిద్ధాంతాన్ని నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మన పార్టీ స్థాపించి.